దశావతారాలలో మొదటిది మత్స్యావతారం. యుగాల నాటి మాట. మహాజలప్రళయం సంభవించింది. భూభాగమంతా నీట మునిగింది. ప్రపంచమంతా ఒక పెద్ద సముద్రంలా మారిపోయింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు. వీరిలో విశ్వరచన అంతా బ్రహ్మదేవుడు చేస్తాడు. సకల విజ్ఞానానికి, విశ్వసృష్టికి ఆయనే మూలపురుషుడు. బ్రహ్మదేవుడు నిద్రిస్తున్న సమయంలో నాలుగు వేదాలను ఒక రాక్షసుడు దొంగిలించాడు. అతడి పేరు హయగ్రీవుడు. క్రూర స్వభావం కలవాడు. ధర్మబద్ధమైన జీవన విధానానికి రాక్షసులు వ్యతిరేకులు. హయగ్రీవుడు తాను దొంగిలించిన నాలుగు వేదాలతో సహా సముద్రం అడుగు భాగాన దాగి ఉన్నాడు. ఆ కాలంలో సత్యవ్రతుడనే ఋషి ఉండేవాడు. ఒకనాడు ఉదయం వేళ సత్యవ్రతుడు సంధ్యావందనంలో నిమగ్నమై ఉన్నాడు. కాలకృత్యాలు పూర్తి చేసుకుని సూర్యభగవానునికి దోసిలితో నీళ్లు భక్తితో సమర్పిస్తున్నాడు. అంతలో ఓ చిన్న చేప నీటిలో నుంచి ఎగిరి ఆయన దోసిలిలో పడింది. సత్యవ్రతుడు వెంటనే దానిని నీటిలోనికి వదిలివేశాడు. అప్పుడు ఆ చిన్న చేప ఋషికి ఇలా మొరపెట్టుకుంది. ఓ దయామయుడా! ఈ నీటిలో పెద్ద పెద్ద చేపలు, తిమింగలాలు, మొసళ్ళు ఉన్నాయి. అందులో ఓ పెద్ద చేప నన్ను మింగబోయింది. తప్పించుకొని ఎగిరి మీ దోసిట్లో పడ్డాను అని చెప్పింది. సత్యవ్రతుడు ఆ చేపను చూసి జాలిపడి దానిని తన కమండలంలోనికి తీసుకున్నాడు. మరునాడు ఆ చేప పెరిగి పెద్దదయింది. సత్యవ్రతుడికి అంతా అర్థమైంది. అది సాధారణమైన చేప కాదని, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ రూపం ధరించాడని గ్రహించాడు. దేవాదిదేవా, నీకు మాత్రమే ఇలా పెరగటం సాధ్యం అంటూ చేతులు జోడించి నమస్కరించాడు. సత్యవ్రత, మీరు ఊహించినది నిజమే. నేను శ్రీ మహావిష్ణువునే. సరిగా ఈ రోజు నుంచి 7 రోజులకు మహాజల ప్రళయం రానున్న కారణంగా ముల్లోకాలు నీట మునుగుతాయి. నేను మీకోసం ఒక నావను పంపుతాను. మీరు సప్తఋషులు, ఔషధ వృక్ష జాతులతో కలిసి ఆ నావలో ఎక్కండి. వాసుకి అనే మహాసర్పంతో ఆ నావను కట్టండి. మహాజల ప్రళయం ముగిసేదాకా నావ నీటిలో తేలియాడేలా నేను చూసుకుంటాను అని అభయమిచ్చింది. శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగానే సత్యవ్రతుడు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చాడు. సముద్రం అడుగు భాగానికి ఈదుకుంటూ వెళ్ళాడు. హయగ్రీవుడు దాగి ఉన్న చోటికి చేరుకున్నాడు. ఘోర యుద్ధం అనంతరం హయగ్రీవుడు మరణించాడు. శ్రీ మహావిష్ణువు నాలుగు వేదాలను రక్షించి తెచ్చి బ్రహ్మదేవునికి అందించాడు. బ్రహ్మదేవుడు వాటిని ముందు తరాల వారి కోసం భద్రపరిచాడు.